నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, hyderabad, వైజాగ్లో జెన్యున్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ అండి నరసరావుపేట టౌన్లో అండి. మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ రోడ్లో, అంటే మనకి మోర్ సూపర్ మార్కెట్ దగ్గర ఒక ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసి మనకి 62 గజాలండి. మనకి వెస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది ప్రాపర్టీ, వెస్ట్ ఫేసింగ్ రోడ్డు అయితే ఉంటుంది. మనకి మోర్ సూపర్ మార్కెట్ దగ్గరలో అయితే వస్తుందన్నమాట. సో ప్రాపర్టీ అయితే చూడొచ్చండి, 62 గజాలు అయితే ఉంటుంది. కాకపోతే మనకి దారి వచ్చేసి మనకి చిన్న సందే ఉంటుందండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో డిసెంబర్ 28వ తారీఖున లాస్ట్ డేట్ అండి. 29వ తారీఖు అయితే మనకి ఆక్షన్ జరుగుతుంది. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 28,71,000 అండి స్టార్టింగ్ ప్రైజు. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, 28,71,000 నుంచి. సో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి అయితే వచ్చిందండి, మిస్ చేసుకోవద్దు. నరసరావుపేట మెయిన్ సెంటర్లోనే అయితే ఉంటుందన్నమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.